ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఒక మాట మీద అయితే ఖచ్చితంగా ఉంటారు. ఒక అంశం మీద, ఒక అంశానికి సంబంధించి మాట మీద అయితే. ఆ అంశం ఏంటి? ఎన్నికలకు ముందు ఏవైతే విపరీతమైన హామీలు ఇస్తారో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ హామీలు కంప్లీట్గా అమలు చేయరు. ఈ మాట మీద అయితే ఖచ్చితంగా. ఎప్పుడో చెప్పారు 20 ఏళ్ళ కిందటే దివంగత రోశయ్య గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీలు ఇస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ హామీలు చూస్తే భయం వేస్తుంది అని చెప్పి అంటారు అని చెప్పి రోశయ్య గారు చెప్పారు. ఇప్పుడు సేమ్ ఆ కమిట్మెంట్ అయితే సీఎం గారి దగ్గర ఎప్పుడూ ఉంటుంది. తాజాగా ఈరోజు మంగళగిరిలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ ప్రారంభ వేడుకలు ఏవో జరిగాయి. ఆ వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు. అంటే డైరెక్ట్గా ఆ పదం వాడలేదు, బట్ డైరెక్ట్గా మాట్లాడినట్లే, సూపర్ 6 హామీలన్నీ అమలు చేయలేము. సీఎం గారు ఏమంటారంటే, మేము ఎన్నో హామీలు ఇచ్చాం, బయట నుంచి చూస్తే అవన్నీ అమలు చేయొచ్చు అనుకున్నాం, కానీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చూసిన తర్వాత తెలిసింది అవన్నీ అమలు చేయలేం. కానీ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్, వీళ్ళ దానికంటే ఒక 5, 6, 10 ఇంతలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇచ్చారు. కరోనా లాంటి టైంలో కూడా ఆయన తప్పించుకోలేదు. చంద్రబాబు గారు ఏమంటున్నారు, అమలు చేయొచ్చు అనుకున్నాం, కానీ లోపలికి వచ్చి చూస్తే అమలు చేయలేమనిపిస్తుంది. ఇక్కడ ఇంకో పాయింట్ నోట్ చేసుకోవాలి. 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని చెప్పి ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే విమర్శలు చేశారో అదే చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు అప్పేమో 6.5 లక్షల కోట్లు, చంద్రబాబు గారేమో మనం హామీలు అమలు చేయలేమంటున్నారు. దానికి ఒక కొత్త ఈక్వేషన్ చెప్పారు. అభివృద్ధి జరగాలంట, సంపద సృష్టించాలంట, సృష్టించిన తర్వాత సంక్షేమం ఇవ్వాలట, అప్పుడైతే సంక్షేమం మధ్యలో ఆగిపోకుండా ఉంటుంది. ఫస్ట్ మరి నేను సంపద సృష్టించనీయండి, సంపద నుంచి ఆదాయాన్ని జనరేట్ చేయనీయండి, ఆ తర్వాత సంక్షేమ పథకాలు ఆగకుండా ఇస్తాను అంటూ ఉన్నారు. ఎలా సంపద సృష్టిస్తారు, ఎప్పుడు సృష్టిస్తారు? ఇప్పటికి సంవత్సరం అయింది అధికారంలోకి వచ్చి, ఒక సంవత్సరం అయిపోవస్తుంది, ఇంకో నెల అయితే. మరి ఎప్పుడు వీళ్ళు అమలు చేసేది? క్లియర్, అన్నీ ఇవ్వలేమని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. ఇంకా ప్రజలకు బాధ్యత ఉండాలంటారు. నెక్స్ట్ అప్పులు చేసి ఎట్లా ఇవ్వాలి, మళ్ళీ అప్పులకు వడ్డీలు కట్టుకోవాలి కదా అంటూ ఉన్నారు. భయం వేస్తుంది అంటున్నారు. బయట నుంచి చూస్తే ఇవ్వచ్చు అనిపించింది, బట్ ఇప్పుడు ఇవ్వలేమంటూ ఉన్నారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. 14 లక్షల కోట్లు అప్పు చేసింది జగన్ సర్కార్ అన్నప్పుడు జగన్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో చూస్తే భయం వేస్తుంది అంటున్నారు.
ఏం చెప్తాం, ఏం చెప్పలేము, ఇంక అంతే. అవన్నీ నమ్మేవాళ్ళు నమ్ముతారు, చంద్రబాబు గారి స్టైల్ అంతే అని చెప్పి అనుకున్న వాళ్ళు, ఈ నిజాలన్నీ తెలుసుకున్న వాళ్ళు ఇంక అంతే. వాళ్ళు ఎట్లా బుద్ధి పడితే అట్లా అర్థం చేసుకోవాలి, చేయగలిగింది ఏముంటుంది ఇంకా.